బెజవాడ పోలీసులు భేష్ అని చెప్పక తప్పదు. ఎందుకంటే విజయవాడలో జరిగిన ఒక పట్టపగలే జరిగిన ఒక చైన్ స్నాచింగ్ నేపథ్యంలో మరి ఆ ఘటనకు సంబంధించిన నిందితుడిని 6 గంటల్లోనే పట్టుకున్న ఘనత బెజవాడ పోలీసులుగా దక్కిందని చెప్పుకోవచ్చు. మరి విజయవాడ మరి ఆంధ్రప్రభ కాలనీ తోటావారి వీధి ఏడో లైన్లోని ఒక కిరాణా దుకాణానికి సంబంధించి స్టీలు, అదేవిధంగా కొన్ని ఫ్యాన్సీ వస్తువులు ఇవన్నీ కూడా అమ్మకం సాగించే ఆలపాటి గీతా భవానీ అనే ఓ మహిళ వద్ద ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి మొదట ఒక కూల్ డ్రింక్ తాగి ఫోన్పే చేసి వెంటనే కొన్ని సరుకులు కట్టాలని ఆదేశించి దానికి డబ్బులు ఇచ్చే నేపథ్యంలో కొద్దిగా అనుమానాస్పదంగా వ్యవహరించిన నేపథ్యంలో చివరికి ఆమెను గట్టిగా పట్టుకొని ఆమె వద్దనున్న బంగారు గొలుసును లాక్కొని పరారైన ఘటన తర్వాత రంగప్రవేశం చేసిన పోలీసులు, సిసిఎస్ పోలీసులు, నిజంగా విజయవాడ సిసిఎస్ పోలీసులకి హ్యాట్సాప్ చెప్పక తప్పదు. ఎందుకంటే మరి ఘటన జరిగిన 6 గంటల్లోనే పట్టుకోవడం అనేది మామూలు విషయం కాదు. ఖచ్చితంగా వారిని మనం అభినందించాల్సిందే. మరి ఈ ఘటనతో పట్టపగలే చైన్ స్నాచింగ్ జరగడంతో అజిత్ సింగ్ నగర్ ప్రజల్లో ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఎందుకంటే ఏంటి పట్టపగలే జరుగుతున్నా కూడా మరి ఏంటి పరిస్థితి అని అనుకున్న తరుణంలో ఒక్కసారిగా పోలీసులు కూడా అదేవిధంగా ఆ నిందితుడిని పట్టుకొని తమ సత్తా చాటారని చెప్పుకోవచ్చు. మరి క్రికెట్ బెట్టింగ్లకి అలవాటు పడిన ఓ వ్యక్తి వేలల్లో అప్పులు చేశాడంట. తద్వారాగా ఆ అనతి కాలంలోనే డబ్బులు ఎలా సంపాదించాలని ఆయన భావించాడో ఏమో తెలియదు కానీ మొత్తానికి దొంగతనం చేయాలని నిర్ణయించుకొని మరి సొంత బండిపై వెళితే దొరికిపోతామని మొగల్రాజపురంలోని అద్దె బళ్ళు అంటే అద్దె ద్విచక్ర వాహనాలు ఎవరైతే ఇస్తారో అక్కడికి వెళ్ళి ఆధార్ కార్డు అవన్నీ ఇచ్చి ఒక అద్దె వాహనంపై వచ్చి దొంగతనం చేసేలాడు. దీంతో పోలీసులు ఈ ఘటనని మరి ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నారు. ఎలా పట్టుకున్నారు ఏంటి అని మనం ఆలోచిస్తే మరి నాగబాబు అనే ఇతని పేరు పీత నాగబాబు, మరి మచిలీపట్నానికి సంబంధించి ఈడేపల్లి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, 27 సంవత్సరాలు ఉంటాయి అతనికి. మరి అతను 4 రకాల చరవాణిలు వాడుతున్నాడు. అంటే చరవాణిలు అంటే మనకు తెలుసు కదా, 4 రకాల ఫోన్లు వాడుతున్నాడు. వాటన్నిటిని యూపీఐ చెల్లింపుల ద్వారా ఉన్నాయి. కానీ వాటిలో మరి ఇప్పుడు కూల్ డ్రింక్ కొన్న తర్వాత ఒక యూపీఐ ఫోన్పే చేశాడు. అయితే ఆ ఫోన్ నెంబర్ ఆధారంగా వెళ్తే ఆలస్యం అయిపోతే నిందితుడు తప్పించుకుంటాడనే నేపథ్యంలో మరి ఇంకా కొన్ని ఏవైతే సీసీ కెమెరా ఆధారంగా అతను ఒక అద్దె బండి తీసుకున్నాడు కాబట్టి, ఎల్లో కలర్ ప్లేట్ ఉంది కాబట్టి పోలీసులు మొగలరాజపురం వెళ్ళి అతని వివరాలు సేకరించి ఆధార్ కార్డు అనుసంధానంగా ఏమేమి సిమ్ములు వాడుతున్నాడు, ఏ ఏ ఫోన్ నెంబర్లు వాడుతున్నాడు అని మొత్తం అన్నింటినీ గమనించి మొత్తానికి సీసీ కెమెరా ఆధారంగా అతన్ని పట్టుకోవడానికి వెళ్ళారు. మొదట ఒకసారి అతను దర్యాప్తు చేసిన నేపథ్యంలో ఫస్ట్ టవర్ డంప్ చూసుకున్న శకలాలు లొకేషన్ గవర్నర్పేట జేడీ ఆసుపత్రి రోడ్లో కనిపించిందంట. ఆ తర్వాత మరి ఒక లాడ్జ్లో, మరి ఎక్కడ కంట్రోల్ రూమ్ వద్ద ఒక లాడ్జ్లో మంచంపై ఆ మంచాన్ని అద్దెకి తీసుకొని నిద్రపోతుండగా పోలీసులు వెళ్ళి అతను పట్టుకున్నారు. మొత్తానికి విజయం సాధించారు. మరి ఈ ఘటనతో ఒక్కసారిగా మరి విజయవాడ పోలీసుల మీద నమ్మకం పెరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి దొంగతనం జరిగిన 6 గంటల్లోనే నేరస్తుడిని పట్టుకోవడం మామూలు విషయం అయితే ఏం కాదు. మరి ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు మరి పోలీసులు కూడా కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని మీద ప్రత్యేకంగా మరి vijayawadapolice కమిషనర్ మరి దీని విషయం మీద స్పందించడం, ఇందుట్లో కీలకంగా వ్యవహరించిన మా సిసిఎస్ ఏడీసీపీ రాజారావు ఆయన ప్రత్యేక బృందాలని సిఐ రామ్ కుమార్ ఇతర సభ్యులతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి మరి 6 గంటల్లో మరి ఆ దొంగనైతే పట్టుకున్నారు. కాబట్టి వారందరికీ అభినందనలు తెలియజేస్తూ బెజవాడ న్యూస్ బీటీవీ తరఫున వారికి ప్రత్యేకమైన అభినందనలు. Thank you.